అసలు డ్రైవర్ బాబు గారిని ఎందుకు పిలిచినట్టు, ఏం మాట్లాడుకుంటున్నారు అని మనసులో చామంతి అనుకుంటూ వెంటనే ఇక అటుగా చూస్తూ ఉంటుంది. మరోవైపు ఏంటన్నయ్య నాతో ఏదో మాట్లాడాలని అన్నావు కదా, ఏంటా విషయం అని ఈ విధంగా అడగగానే అప్పుడు వెంటనే ఇలా చెప్తూ ఉంటాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలరా. నాతో ముఖ్యమైన విషయమా? ఏంటన్నయ్య? ఏ విషయమైనా సరే సాల్వ్ చేయడానికి తమ్ముడనేవాడు ఉన్నాడు కదా, చెప్పన్నయ్య ఏంటో చకచక సాల్వ్ చేసేస్తాను అని విధంగా అనగానే, అది కాదురా, ఏమైందన్నయ్య, ఏంటి చెప్పు అని విధంగా అనగానే అప్పుడు వెంటనే రోజా అని పిలవగానే రోజాను చూసిన ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అన్నయ్య, అవునరా, నేనే రోజాని తీసుకుని వచ్చాను. కానీ అమ్మగారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా, తెలిసి కూడా ఇలా చేశావా? లేదురా. మరి నేను రోజాని ప్రేమించాను, కానీ అమ్మ మాటకు కట్టుబడి ఉన్నాను. కానీ అమ్మ మాత్రం నన్ను మోసం చేసింది. అసలు ఏమైందన్నయ్య, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే, అమ్మ రోజాను చంపాలని చూసింది. ఏంటి ఏమంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు. అసలు అమ్మగారు రోజాని చంపాలని చూడడమేంటి? అవునురా, రోజాని చంపాలని చూసింది. రౌడీల చేత నిజాన్ని నేనే చెప్పించాను. కానీ ఇలా ఎందుకు చేశావమ్మా అని గట్టిగా అడగాలని ఉంది. ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను. ఏం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామన్నయ్య? ఏం ఆలోచిస్తున్నావు? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఏం చేయాలా అని నేను ఆలోచిస్తున్నాను. కానీ ఒక్కటైతే చెప్పగలను, ఏంటో తెలుసా? నేను రోజా చేయిని మాత్రం వదిలిపెట్టను. నా జీవితాంతం రోజానే ఉండాలి. కానీ అన్నయ్య, ఇప్పుడు నీకు నీ భర్తలతో పెళ్లి చేయాలని అనుకుంటుంది కదా, తను నాకు ఇష్టం లేదు. నా మనసు నిండా రోజానే నిండిపోయి ఉంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ పెళ్ళి మాత్రం జరగకూడదు. కానీ ఏం చేద్దాం అన్నయ్య, ఏం చేద్దాం? ఎందుకంటే అమ్మగారిని ఎదురించలేం. అలా అని ఎదురుపడి కూడా మనం మాట్లాడలేం. ఈ పెళ్ళిని కూడా చెడగొట్టలేం కదా. ఎలా ఈ పెళ్ళిని చెడగొడతావు? రోజా మెడలో తాళెలా కడతావు చెప్పన్నయ్య అని అంటూ ఉంటే, అదే నేను కూడా ఆలోచిస్తున్నానరా. అందుకే నీ సాయం అడుగుతున్నాను. నువ్వే ఎలాగైనా నన్ను రోజాను ఒకటి చేయి అని ఈ విధంగా అంటూ మాట్లాడుతూ ఉండగా అదే సమయానికి చామంతి డోర్ కొడుతూ ఉంటుంది. అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అనే విధంగా అంటూ డోర్ కొడుతూ ఉండగా అంతలో అరుణ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు మనల్ని ఇక్కడ చామంతి చూస్తే ఖచ్చితంగా అమ్మకు చెప్పేస్తుందేమో అనే విధంగా అంటూ రోజా అరుణ్ ఇద్దరు కూడా దాక్కుంటారు. ఇక అంతలో ప్రేమ్ వచ్చి డోర్ తలుపులు తీస్తాడు. ఏంటి చామంతి ఇలా వచ్చావేంటి? ఏం లేదు డ్రైవర్ బాబు, అన్నీ క్లీన్ చేశాను, ఈ రూమ్ కూడా క్లీన్ చేయాలి కదా, అందుకే డ్రైవర్ బాబు రూమ్లోకి వచ్చాను అని అంటూ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఏంటి కొంప తీసి చామంతి నన్ను చూసేస్తుందా? ఇదంతా నేనేమేం నాటకం ఆడుతున్నానో చామంతికి తెలిసిపోతుంది, చామంతి నన్ను చూడకూడదు అని మనసులో రోజా అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ ఎవరో ఉన్నట్టుగా చామంతికి అనిపిస్తుంది. వెంటనే చామంతి అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా అప్పుడే, ఏంటి చామంతి అటు వెళ్తున్నావేంటి? అటేం లేదులే, ఇదిగో ఇటువైపు క్లీన్ చేయి అని అనగానే వెంటనే సరే డ్రైవర్ అంటూ అటుగా వెళ్ళి క్లీన్ చేస్తూ ఉంటుంది. సరే డ్రైవర్ బాబు నేను వెళ్తున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక ప్రేమ్ డోర్ తలుపులు పెడతాడు. అప్పుడు వెంటనే రోజా అరుణ్ బయటికి వస్తారు. ఇలా భయపడుతూ నేను ఎందుకు భయపడాలి? నా ఇంట్లో నేను దాక్కోవడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. సమయం అలాంటిదన్నయ్య, నువ్వేం చేయలేవు. కానీ నీకు నేను మాట ఇస్తున్నాను, ఈ పెళ్ళిని ఆపుతానని అని ప్రేమ్ అరుణ్కి మాట ఇవ్వగానే అరుణ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక రోజా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నాకు అదే కావాలి, నేను ఈ ఇంటి కోడలవ్వాలి, ఆ తర్వాత పెత్తనమంతా నా చేతికి వస్తుంది, అప్పుడు చెప్తాను ఆ రమాదేవి అంతు చూస్తాను. రమాదేవి నన్నే ఈ ఇంట్లో నుండి గెంటేస్తావా? నిన్ను కూడా ఏదో ఒకరోజు గెంటేసే రోజు వస్తుంది, ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను అని మనసులో రోజా అనుకుంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పెళ్లి ఏర్పాట్లు ఘనంగా చేస్తూ ఉంటే ఇక అరుణ్ మరదలు మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మా, ఇంకొద్దిసేపట్లో నాకు పెళ్లి జరగబోతుంది. ఈ క్షణం కోసం ఎన్ని రోజులుగా వేచి ఉన్నానో. అవును, ఇప్పుడు నా కూతురు అనుకున్నట్టుగానే ఈ ఇంటికే కోడలవుతుంది, మహారాణిలా వెలగబోతుంది. నేను చెప్పాను కదా అమ్మా, మీ నాన్న మాట ఇస్తే తప్పడని, ఇప్పటికైనా అర్థమైందా? అవును నాన్న, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పటికీ మర్చిపోలేను నాన్న, అలాంటి గిఫ్ట్ని నాకు ప్రజెంటేషన్ చేసావు నాన్న అనే విధంగా అరుణ్ మర్దల్ ఎంతో సంతోషంగా వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రమాదేవి అరుణ్ అరుణ్ అని గట్టిగా పిలవగానే వెంటనే అరుణ్ క్రిందికి వస్తాడు. ఇదిగో నేను బొటిక్ వాళ్ళతో దగ్గరుండి డిజైన్ చేయించాను అని ఈ విధంగా అంటూ డ్రెస్ని చూపిస్తూ ఉంటుంది. ఈ డ్రెస్ని చూస్తే అందరూ కూడా ఆ లుక్స్ మాత్రం నీ వైపే ఉంటాయి. ఈ డిజైన్ అలా చేపించాను. ఈ కాస్ట్ వాల్యూ ఎంతో తెలుసా నాన్న? అప్పుడు వెంటనే అరుణ్ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. కాస్ట్ వాల్యూ 50 లక్షలు. నీకు ఘనంగా ఉండాలని, మారు మోగిపోవాలని నీ పేరు, అందుకేరా ఇలా చేశాను అని ఈ విధంగా అనగానే వెంటనే అమ్మ నిన్ను నేను బాధ పెట్టలేను, అలా అని ఎదురు చెప్పలేను, కానీ ఈ పెళ్ళి మాత్రం జరగదమ్మా అని విధంగా అంటూ ఆ డ్రెస్ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. వీడికి ఏమైంది, అలా ఉన్నాడేంటి అని విధంగా మనసులో రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అరుణ్ మరదల్ని ఎంతో అందంగా రెడీ చేస్తూ ఉంటారు. మరోవైపు చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రోజా ఏమైనా ప్లాన్ చేసి ఉంటుందా? ఖచ్చితంగా ఏదైనా ప్లాన్ చేస్తుంది ఈ పెళ్లిని ఆపడానికి. కానీ ఈ పెళ్లి మాత్రం ఆగకూడదు, ఈ పెళ్లి జరగాలి. లేదంటే ఈ పెళ్లిని ఆపడానికి రోజా ఏదైనా చేస్తుంది. మక్కను తక్కువ అంచనా వేయకూడదు అని మనసులో చామంతి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అరుణ్ పెళ్లి కొడుకుగా తయారవుతారు. తన మరదలు కూడా పెళ్లి కూతురుగా తయారవుతుంది. మరి రోజా ప్లాన్ ఏంటి, ఎలా ఆపుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.